నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా కాజులూరు మండలం ద్రాక్షారామం యానం R&B road ఆనుకున్న గొప్పరేవు వద్ద శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా తెల్లవారుజామున భక్తులు స్వామివారిని దర్శించుకుని భారీ క్యూ లైన్లో బారులు తీరారు. దేవస్థానం కమిటీ వారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గొల్లపాలెం ఎస్ఐ మోహన్ కుమార్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ ఆలయానికి తరలివచ్చిన భక్తులు మొక్కులు తీర్చుకున్నారు.
సరేనండి. ఆ డోర్ వేయండి, డోర్ వేసేది. రండమ్మ జర నన్నమ్మ జరగ జరగ జరగాల జరగాలి మీరు. మరి ఆ జనాలు రండమ్మ రండి రండి. పోలే పోలే పోలే, ఆపే ఆపే. కరెంట్ పోతే మరి ఇక్కడ ఎవరు అనుమానం ఉండరు.
నిలబడిపోతారా నిలబడిపోతారా?
స్వామి.
ప్రసాదం తీసుకో.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.